అందరికీ మంచి చెడు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంటుంది. అందుకే తేజంతో కలిసిన తేజ న్యూస్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని విషయాలు ఇంట్లో ఉండే తెలుసుకోండి.
నంద్యాల మండలంలోని సుగాలిమెట్ట గ్రామంలో అమ్మవారి విగ్రహం బయటపడింది. భక్తులు గ్రామం గుండా మహానందికి దర్శనానికి వెళ్తుండగా వారికి అమ్మవారి విగ్రహం కనిపించింది. సుగాలిమెట్ట వద్ద బయటపడ్డ అమ్మవారిని దర్శించుకోవటానికి భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో గ్రామానికి తరలివస్తున్నారు. అమ్మవారికి టెంకాయలు కొడుతూ పూజలు చేస్తూ భక్తులు తమ మొక్కులు సమర్పించుకుంటున్నారు.
కాదు, మా అబ్బాయి ఇక్కడ నంద్యాలలో ఉంటాడు. మా అబ్బాయిని పిల్లల్ని చూద్దామని వచ్చాను. వచ్చి ఫోర్ డేస్ బ్యాక్ వచ్చి ఇక్కడ మహానంది దగ్గర అంటే మహానంది తీసుకుపోతామని మా అబ్బాయిని అడిగితే తీసుకుపోతామన్నాడు. బండి మీద ఇక్కడ దగ్గరే నాన్నగారి దగ్గరే వెళ్ళిపోదాం అన్నాడు. బండి మీద పోతున్నాను, టూ వీలర్ మీద పోతుంటే ఈ ఏరియా దాటాం. అట్లా ఈ ఏరియాకి వచ్చింటే బహుశా డెబ్బై ఎనభైలో పోతుండే కదా. ఈ ఏరియా దాటి జస్ట్ ఎదరికెళ్ళేటప్పటికి ఎవరైనా నేను ఇక్కడ ఉన్నాను దాటి వెళ్ళిపోతున్నావు అనే వాయిస్ వినిపించింది నాకు. వెంటనే నాకు అరే వెనక్కి తిప్పు ఎవరు పలకరించారని చెప్పి మళ్ళీ బండి వెనక్కి తిప్పాం. ఆ ఎదరేదో ఊరుంది, అక్కడ దాకా వెళ్ళిపోయాం. అప్పటికే మళ్ళీ వెనక్కి తిప్పమని మా అబ్బాయి తీసుకొచ్చారు. నీకేమైనా వినపడుతున్నాను, ఇక్కడికి వచ్చి నిల్చున్నాం, నీకేమైనా వినపడుతుందంటే మా అబ్బాయి ఏం నాకేం వినపడలేదు అన్నాడు. నాకు మాత్రం వినపడుతుంది, నేను ఇక్కడే ఉన్నాను అని. ఆ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు, ఇక్కడ ఉన్నానని ఇది చెప్తాను. సరే ఆ రోజు సాయంత్రం మళ్ళీ వచ్చాను నేను మా అబ్బాయి, మొత్తం తిరిగాం. వైబ్రేషన్ అయితే వస్తుంది తప్ప ఏ సౌండ్ లేదు. అలా అయిపోయింది. రెండు రోజుల తర్వాత నేను మామూలుగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటాను. నాకు అమ్మవారి పూజ నాకు ఆల్రెడీ తెలుసు. మా మా అమ్మవారి పూజ చేసుకోవడం నేను అదే పని చేస్తుంటాను. ఇంకా అమ్మవారి పూజ చేసుకున్న రోజున ఆదివారం నాడు తీయించమని చెప్పింది. ఎవరు నువ్వు ఎక్కడ ఉంటావంటే ఇలా అంబికాదేవిని అని చెప్పింది. ఎక్కడ ఉంటానో ఇక్కడికి వచ్చాక చెప్తాను ఆదివారం నాడు. అలాగే వాడు పొద్దున మా అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ వేసుకొచ్చాడు. ఒక ఇరవై మంది పదిహేను మంది ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత స్వామి ఎక్కడ అని అడిగితే ఇక్కడే కూర్చొని జపం చేశాను. జపం చేస్తే అక్కడ అని చూపించింది ఆవిడ. అక్కడికి వెళ్ళి అక్కడ స్పాట్ పెట్టాను. పెడితే వాళ్ళు ఒక ఇంటి గుర్తుకు పెట్టుకున్నారు. జేసీబీని పిలిపించి తవ్వారు. తీస్తే
స్వామి విగ్రహము పాతగా ఉంది కదా స్వామి?
నాకు తెలియదు కదా అదేమి అసలు నా ఏరియా అయినది కాదు. చాలా మంది అడుగుతున్నారు ఈ మాట, పాతగా ఉంటున్నారు, కొత్తగా ఉందంటున్నారు. అసలు ఏరియా
ఇది ఉంటుంది పాత విగ్రహం అయితే.
పాతది కాదన్న, ఇదంతా ఇది ఆల్రెడీ కాలువ కొడేటప్పుడు ఈ రెండు మూడు గంటల పైప్ లైన్.
ప్లానింగ్ అంటున్నారు కాదు అట్లా. వాళ్ళకేం తెలుసు, వాళ్ళకేమైనా స్థలం ఉంది ఆడ?
కొంచెం అమ్మో జరుగు జరుగు.
గుంతలు అంటే పొక్కలైంతో లేపించినాడంట. ఆ మనిషి మానంది పోతున్నాడంటమ్మా.
కోలకుండలు ఏం చేసినారు ఆడ? కోలకుండ ఊరి బయట ఆంజనేయ స్వామి దొరికిందని అంతా హైలైట్ చేసినారా అన్నా?
ఇప్పుడు ఇట్లా పెయింట్.
చూడు.